యాకూబ్ దయచేసి ఒక్కసారి వేదిక మీద రావాలి. వాళ్ళకు అక్క అక్క చేతుల మీదుగా చిన్న సన్మానం. రామస్వామి అన్న దగ్గర రావే, అరుణోదయ కళాకారుడు డప్పు సత్తి శేఖర్, ఉస్కమా శేఖర్.
ఇప్పుడు డాక్టర్ జీవి వెన్నెల గారిని మాట పాట రెండు కార్యక్రమాలని చేపట్టి మనకు సారు సారు యాదవ్ రెడ్డి గారు ఒక నిమిషం ఒకటే నిమిషం మాట.
ఇవాళ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి రెండవ వర్ధంతి సందర్భంగా నేను బాల్యంలో ఉండగా గ్రామాలకు తరలండి అనేటువంటి కార్యక్రమంలో గద్దర్ ఇన్స్పిరేషన్తో పాల్గొన్నటువంటి విద్యార్థి దశ నుండి గోసి గొంగడి లేనప్పుడు అత్యంత సాధారణమైనటువంటి జనానికి ఒక గొంగడి, ఒక సామాన్య కష్టజీవుల యొక్క కల్చరల్ లంబాల కేశవరావు గారు ఈ రోజు చనిపోయినప్పుడు విద్యార్థి దశ నుండి ఉన్నప్పుడు ఉన్న ఫోటో నుండి చనిపోయినటువంటి ఎన్కౌంటర్ వరకు ఆయన ఫోటోనే లేదు. వారితో పాటు ఉన్నటువంటి గిరాయిపల్లి మృత వీరుల ఒక్కు కథతోని గద్దరు జనబాహుల్యం కొరకు వచ్చారు. ఆ రోజు ముగ్గురు వాగ్గేయకారుల్లో వంగపండు ప్రసాదరావు, అరుణోదయ రామారావు, గద్దరు ఒక జనాన్ని కదిలించినటువంటి ఒక నిప్పు కణిక. వారు ఎక్కడికి వెళితే అక్కడ లక్షలాది మంది జనాలను కదిలించిన రోజు ధార్కాండే కమిషన్ గిరాయిపల్లి మృతవీరులను కాల్చి పడేసినప్పుడు బడ్డేపల్లిలో ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షి భిక్షపతి గారి ఇంటి దగ్గర మొట్టమొదటిసారి కలవడం జరిగింది. వారు కార్యదర్శుడి, నేను అరవై ఏళ్ళ అధ్యక్షుడిగా, వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా వేలాది మంది, లక్షలాది మంది డప్పు చప్పుడుతో మోతైనటువంటి గ్రామ గ్రామాల లక్షలాది మంది చరిత్రలో, ప్రపంచ చరిత్రలో రికార్డైనటువంటి సభ వరంగల్లో. ఈ రోజుకు నేను అరవై ఎనిమిది సంవత్సరాల యువకుడిని. అనేక ఉద్యమాల్లో కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీ కోసం ఎర్ర టెండలో నాలుగు రోజులు నా ఐదు వందల మంది కళాకారులతో పాదయాత్ర చేసిన రోజులు గుర్తుకొస్తుంది. కాళ్ళకు పొక్కులొచ్చింది ఆ రోజు విమల నిప్పుల మంట మండుతున్న సందర్భంలో డప్పు మూత మోగించిన మన బాబ్జీ ఆ దాంట్లో ఉన్నారు. ఈ కళాకారులు అందరూ ఉన్నారు, దయా కూడా ఉన్నాడు. అనేక సార్లు కోచ్ ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల అసమర్థతతో తరలించబడ్డది. మూడు డిమాండ్ల మీద పాదయాత్ర, గద్దర్ పాదయాత్ర జరిగింది. ఆ పాదయాత్రలో తెలంగాణ బిల్లు పెట్టాలి, తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఆజంజాహి మిల్లు మూసేసిన తర్వాత నిరుద్యోగంతో యువకులంతా కూడా అడుగులు పడుతుంటే ఉద్యోగ అవకాశాలు ఉన్నటువంటి కోచ్ ఫ్యాక్టరీ వస్తే లక్ష మందికి ఉద్యోగాలు వస్తాయని కలలుగన్న స్వాప్నికుడు గద్దర్ అనే విషయం ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మూడు సార్లు వచ్చినటువంటి కోచ్ ఫ్యాక్టరీని తరలించి ఒకసారేమో పంజాబ్ తరలించారు ఖలిస్తాన్ ఉద్యమంలో, రెండవసారి పివి నరసింహారావు ఓడించారని రాయబరేలీకి తరలించారు, మూడోసారైనా మూడు పార్టీలు ఏకగ్రీవంగా పార్లమెంట్ లో పెట్టిన తర్వాత కూడా రాకపోతే ఆకుల భూమయ్య గారి నాయకత్వంలో ఆ జరిగిన ఒక నెల రోజులకే లారీ ఎక్కించి చంపేయడం జరిగింది. అనేక ఉద్యమాల ప్రాణాల త్యాగాల పునాదుల మీద మహోద్యమాన్ని నిర్మించినటువంటి నాయకులందరి ఇక్కడ ఎవరు చనిపోయినా గొంతై ప్రతిధ్వనించినటువంటి త్యాగాల డప్పై మోగింది గద్దర్ కలం. ఈరోజు మిత్రులారా, సింగరేణి సమాఖ్య నాయకుడు ఇక్కడ ఉన్నాడు, హుసేన్ ఇంతకుముందు మాట్లాడాడు. చుట్టూ ముట్టేసినప్పుడు నేను రైల్వే యూనియన్ కార్మికుడిగా దారులన్నీ మూసేసినప్పుడు రైలు ఇంజన్లో బొగ్గుబాయికే పంపించి గద్దర్ గల వినిపించిన చరిత్ర పుటల్లో ఉద్యమాలు ఉన్నాయనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు గద్దర్ వెన్నుల తూట అనేక సార్లు అరెస్టు చేసినప్పుడు ప్రజల గొంతుకై నిలబడ్డాడు, ధిక్కార స్వరానికి చిరునామాగా నిలబడ్డాడు గద్దరు. గద్దరన్న మరి నిన్ననే ఒక తీర్మానం చేయడం జరిగింది. కోచ్ ఫ్యాక్టరీ ఆయన కలల స్వప్నం కాజీపేటలో వచ్చింది. ఇప్పుడు మోడీ నరేంద్ర మోడీ గారు వచ్చి ఒక చిన్న యూనిట్ ఇచ్చి ఆ రోజు ఒక డెబ్బై రెండు గంటల ముందు నన్ను అరెస్ట్ చేశారు. కాబట్టి మళ్ళీ నక్సలైట్లు వచ్చి అర్బన్ నక్సలైట్లు వచ్చి ఏం చేస్తారేమో. పదివేల మంది ఈరోజు ఉద్యోగాలు వస్తున్నాయంటే రేపు లక్ష మందికి వచ్చేటువంటి అవకాశాల ఆ ఫ్యాక్టరీ రావడానికి మన పోరాటాల కృషి ఫలితం ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను వెన్నెలక్కకు ఒకటే మాట చెప్తున్నా, మీకు ఆ పేరు పెట్టడంలోనే ప్రజలకు చల్లని వెన్నెల పోరాటాలకు స్ఫూర్తిగా ప్రతి మాటలో పాటలో ఆయన అడుగులో కూడా చైతన్యానికి ప్రతీక గద్దర్. చాలా మంది చాలా విషయాలు ఇంతకుముందు మాట్లాడారు. నేను ఒక రైల్వే కార్మికుడిగా అనేక ఉద్యమాల్లో మరి గద్దర్తో పాటు రైలు నిలయంలో మొట్టమొదటిసారి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రావాలని లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మినిస్టర్ను నిలదీసిన ఘట్టం గద్దర్ది. ఆయనతో పాటు నేను ఉన్నాననే విషయం కూడా తెలియజేస్తున్నాను. ఎవరైనా ఏ స్థాయిలో ఉన్నా ఈరోజు తెలంగాణ దేశవ్యాప్తంగా ఆ గొంగడిని పరిచయం చేసి ఉద్యమాలకు స్ఫూర్తి ఇచ్చినటువంటి మహనీయునికి నిజమైన నివాళి పోరాటాల వారసత్వాన్ని కాపాడడంలోనే ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వెన్నెల గారికి, సాంబన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you Yadava Reddy గారు, చాలా మంచి విషయాన్ని గుర్తు చేసిండ్రు. నిజంగా కనుక గద్దరన్న బతికి ఉన్నట్టయితే మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు గారి శవాన్ని తీసుకురావడానికి పోలీసుల మిలిటరీ వాళ్ళ తుపాకులకు ఎదురుగా పోయి నిలిచేవాడని చెప్పి వాళ్ళు గుర్తు చేసిండ్రు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు
సారీ సార్, ఒక తమ్ముడు నా చిన్ననాటి స్నేహితుడు, గొప్ప గొంతుగా ఉన్నటువంటి హుస్నాబాద్ భువనగిరి వెంకటస్వామి దయచేసి ఇక్కడున్న వేదిక వద్దకు రావాల్సిన మనం చేస్తూ చిన్న సత్కారం చిన్నది, తొందర రావాలి తమ్ముడు. ఒక గర్జన గొంతున తన పాటను ఎంతో మంది ప్రజలను ఉత్తేజపరిచినటువంటి గాయకుడు, గొప్ప గాయకుడు తమ్ముడు, సారథి కళాకారుడు. కానీ మధ్యలో చిన్న డిస్టర్బ్ అయిపోయాడు తమ్ముడు. అక్క చిన్నగా చేస్తే తమ్ముడి జీవితం కొనసాగుతుంది. ఒక్కసారి గట్టిగా చెప్పట్లు, చిన్న చాలా చాలా చిన్న సత్కారం, చాలా చక్కటి గొంతు తమ్ముంది. Thank you sir. ఇక డిస్టర్బ్ అనేది ఉండదు, ప్లీజ్. Thank you.
రైలు బండి
మాట్లాడు.